మరి ముందెందుకు చెప్పావు జాబ్ చేసుకుందాం వెళ్ళిపోదామని?
అసలు.
నువ్వు చెప్తేనే కదా నేను వచ్చేసాను.
అది అప్పుల సంగతి.
4 నెలలు ఇప్పుడు అమ్మాయి ఎంత ఇప్పుడు థర్డ్ మంత్ అంట, మూడో నెల అంట.
అయితే
కాదబ్బా, ఇప్పుడు సరే అదేందో మీరు పెళ్ళికి ముందు డిసైడ్ అవ్వాలి కానీ ఇప్పుడు డిసైడ్ అయ్యడం ఎట్లా అంటున్నా. ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ కదా,
అది కూడా ఈ పిల్లని అయితే అసలు చేసుకోను, వేరే వాళ్ళని చేసుకుంటాను నేను.
మరి చేసుకున్నప్పుడు అమ్మాయితో సంసారం ఎందుకు చేసినావు?
ఇంకొకరు చేసుకుంటే నేను ఊరుకుంటాను
4 రోజులు వాడుకున్న అమ్మాయి ప్రెగ్నెంట్ అనగా తెంగేస్తున్నావు.
అన్న అలా లేదన్న, ఒకసారి చూడన్న, ఒకసారి అన్న, ఒకసారి అన్న, కాదన్న ఒకసారి అన్న.
వద్దు వద్దులే, వద్దులే బ్రదర్, అన్నావు కదా. ఒక మాట గుర్తుపెట్టుకు, ఇప్పుడు అమ్మాయి ఎక్కడ పోలేని పరిస్థితి. ఇప్పుడు అమ్మాయి ఏమన్నా చేసుకుంది అనుకో నీ మీదకి వస్తుంది.
కూడా చేసుకో. నేను కంప్లైంట్ ఇస్తే అర్థమైందా? వెళ్ళి బొక్కలో తోయిస్తా. 20 ఇయర్స్ వరకు బయటికి రావు, అర్థమైందా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చి గచ్చిబౌలిలో ఉన్నాం. మనతో పాటు ఒక చెల్లెమ్మ ఉంది. ఆ చెల్లెమ్మ సమస్య ఏంటో తన మాటలోనే విందాం. హాయ్ అమ్మా, అసలు ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
హాయ్ అన్న. నా సమస్య ఏం లేదన్నయ్య. రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నా, love marriage.
Okay.
I mean BTech final year చేసి ఇంకా ఇంట్లో వాళ్ళకి ఒప్పించాను. ఆ అబ్బాయి గురించి చెప్పాను. అమ్మ నేను అబ్బాయిని లవ్ చేస్తున్నానని. తను ఇంకా జాబ్ లేదు అవేం లేదు కదా ఇప్పుడే ఎందుకని చెప్పినా కూడా సర్లే ఇంకా అతను వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే తనతో వెళ్ళిపోయాను.
అంటే నువ్వు మీ క్లాస్మేట్ అబ్బాయినేనా?
క్లాస్మేట్. తను మేమిద్దరం ఒకటే క్లాస్మేట్ అనమాట. 2 ఇయర్స్ నుంచి ప్రేమించుకున్నాము.
ఓకే ఓకే.
ఇంకా వెళ్ళిపోదాం అంటే నాతో వెళ్ళిపోయాను తనతో ఇంకా మ్యారేజ్ చేసుకోవాలని. వెళ్ళిపోయాను, బాగానే ఉంది. 4 మంత్స్ వరకు బాగానే ఉన్నాం. నాతో ఉన్న గోల్డ్ అవన్నీ అమ్ముకొని 4 మంత్స్ బాగానే ఉన్నాం. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్. 4 మంత్స్ ఏం జాబ్ చేయట్లేదు, ఏం చెయ్యట్లేదు,
ఓకే. అబ్బాయి ఇప్పుడు ఏం పని చేస్తలేడు?
ఏం పని చెయ్యట్లేదు అనమాట. అసలు ఏం చెప్పాను ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు నాకు వద్దు నువ్వు వెళ్ళిపో అని చెప్తున్నాడు. ఇంకా నీకు నాకు ఏ సంబంధం లేదు. అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లే. పేరెంట్స్కి కాల్ చేశాను, నీ ఇష్టంతో వెళ్ళిపోయావు కదా ఇంకా మాకు అనవసరం నీ గురించి, నీ చావు నువ్వు చావు అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదన్న.
అంటే ఇప్పుడు ఆ అబ్బాయికి మీకు ఏమైనా గొడవలు అయినాయమ్మా?
ఏం గొడవ లేదన్నా, బాగానే ఉన్నాం. అసలు ఇప్పటివరకు ఏ ప్రాబ్లం రాలేదు. జాబ్ చేయమని చెప్పినప్పటి నుంచి అసలు నాతో సరిగా ఉండట్లేదు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, 3 మంత్స్ ప్రెగ్నెంట్. ఆ అబ్బాయికి చెప్పాను, సో ఇంకా ప్రెగ్నెంట్ తీయించుకొని మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్తున్నాడు. ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదన్న.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏమైనా చెప్పనీకి ప్రయత్నం చేస్తావా?
లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో కూడా నాకు ఇప్పటివరకు తెలియదు.
అట్లా ఎట్లా అమ్మా తెలియకుండా? ఎక్కడమ్మా ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడ, మీ ఫ్లాట్ ఎక్కడ?
ఇక్కడ పక్కనే ఉందన్న.
ఇక్కడేనా? దా వెళ్దాం రండి అమ్మా.
సరే. ఇదే అన్న మా ఫ్లాట్, రండి లోపలికి వెళ్దాం.
వద్దమ్మా, పైన గొడవలు గిట్ల వద్దు, కిందికి తీసుకుంటా మాట్లాడదాం. ఇక్కడికి వచ్చాక మాట్లాడదాం, తీసుకురండి అమ్మా.
సరే అన్న, అయితే ఇక్కడే ఉండండి, తీసుకొస్తాను తన్ని.
ఇలా రండి,
అన్నకేమో
ఇలా రా బ్రో, చెప్తా కదా. హాయ్ బ్రదర్, నా పేరు వెంకట్, మాది యూట్యూబ్.
హాయ్.
ఓకే, ఈ అమ్మాయి ఏదో సమస్య నా దగ్గరకు వచ్చి ఏంటి మరి సమస్య ఏంటి?
సమస్య ఏం లేదు. సమస్య ఏం లేదు.
సమస్య లేకపోవడం ఏంది బ్రదర్? అమ్మాయి అంటుంది నా బంగారం ప్రేమించి పెళ్లి చేసుకురంట, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేంట, అటు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదంట, తర్వాత అమ్మాయి గోల్డ్ అమ్మినామంట, తర్వాత ఇప్పుడు 4 నెలల ఈ ఫ్లాట్లో ఉండబట్టి
4 నెలలు.
4 నెలలు ఇప్పుడు అమ్మాయి ఎంత ఇప్పుడు థర్డ్ మంత్ అంట, మూడో నెల అంట.
అయితే
అదే ఇప్పుడు ఎట్లా
అయితే ఏంటి? చెప్పు, అయితే ఏంటి?
ఏం చేయాలి ఇప్పుడు? అయితే మూడో నెలలు అయితే ఏం చేయను?
మరి ఏం చేయాలంటున్నావేంటి? ఏమైనా అర్థమవుతుందా నీకు?
ఇంకో నీకు మొన్నే చెప్పాను, నాకు వద్దు, నువ్వు నాకు సెట్ అవ్వట్లా, మా అమ్మ వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు అని చెప్పిన.
కాదు బ్రదర్, నీకు ఫస్టే తెలియదా? ఒక నిమిషం అమ్మాయి కొద్దిగా కాదు, ఇప్పుడు మీ ఇంట్లో తెలియదా బ్రదర్? ఫస్ట్ మీ ఇద్దరు మీ ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఇద్దరి ఇంట్లో కూడా ఒప్పుకోలేదు మ్యారేజ్కి.
ఒప్పుకోలేదు.
మీ ఇద్దరు బయటకు వచ్చారు, ప్రేమించుకోరు, పెళ్లి చేసుకోరు, మంచిగానే ఉంటారు, అమ్మాయి బంగారం అమ్మేసినాం, అంతా బాగానే ఉంది.
అవును.
మరి ఏదో పని చేసుకుని అమ్మాయిని మంచిగా చూసుకోవాలి కదా.
నేను చేయను బ్రో, నాకు ఇష్టం లేదు వర్క్ చేయడం అనేది, నాకు ఇష్టం లేదు అసలు.
మరి ముందెందుకు చెప్పావు జాబ్ చేసుకుందాం వెళ్ళిపోదామని? నువ్వు చెప్తేనే కదా నేను వచ్చేసాను.
అది అప్పటి సంగతి, అది అప్పటి సంగతి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, అప్పుడు ఒప్పుకుంటారేమో అనుకున్నా, ఇప్పుడు ఒప్పుకోవట్లేదు, ఏం చేద్దాం మరి?
మరి ఇప్పుడేంటి? అసలు మీ పేరెంట్స్ కాదు, ముందు నువ్వు జాబ్ చేయాలి కదా. మీ పేరెంట్స్ ఒప్పుకుంటే
నాకు జాబ్ చేయడం ఇష్టం లేదు, నీకు తెలుసు కదా, మళ్ళీ ఎలా ఫోర్స్ చేస్తావు?
మరి ముందెలా అన్నావు? మరి నువ్వు ముందెలా అన్నావు?
కాదు బ్రదర్, ఒక్కొక్క నిమిషం ఆగమ్మా. ఇప్పుడు నీకు జాబ్ చేయడం ఇష్టం లేదు, మరి ఈ అమ్మాయిని ఎట్లా ప్రేమించి పెళ్లి చేసుకుందాం నేను చూసుకుంటాను అన్నావు కదా బ్రదర్, అప్పుడు మరి ఏం చేస్తూ చూసుకుందాం అనుకుంటున్నావు?
ఇష్టం లేదు బ్రో. ఆస్తుంది బ్రో. మా అమ్మ వాళ్ళు ఒప్పుకుంటే పెళ్లి చేసుకొని మంచిగా చూసుకుందాం అనుకున్నా, ఒప్పుకోవట్లేదు.
ఆస్తు
అందులో ఈ పిల్లకి నాకు గొడవలు అవుతున్నాయి, ఇంకా నాకు నచ్చట్లేదు.
ఏం గొడవలు అవుతున్నాయి నీకు నాకు?
కాదబ్బా, ఇప్పుడు సరే అదేందో మీరు పెళ్ళికి ముందు డిసైడ్ అవ్వాలి కానీ ఇప్పుడు డిసైడ్ అయ్యడం ఎట్లా అంటున్నా? ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ కదా,
ఏం చేద్దాం అయితే ఇంకా?
ఇప్పుడు నీకు డబ్బు ఉంది, నువ్వు ఒకవేళ మీ నువ్వు వెళ్ళిపోయినా మీ వాళ్ళు మా వారసుడు వచ్చినా అంటారు, మరి ఇప్పుడు ఆ ఇంట్లో అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరు కదా.
ఏం మాట్లాడుతున్నావు?
తను వద్దు,
ఎందుకు నేను వద్దు చెప్పు, రీజన్ చెప్పు, ఎందుకు వద్దు? ఇప్పుడు నేను మరి ముందు నచ్చలేదా?
నాకు నచ్చట్లేదు, నువ్వు నచ్చట్లేదు.
మరి ముందెలా వచ్చావు? ఇప్పుడే ఎందుకు నచ్చట్లే? ముందు ఎందుకు నచ్చా?
అప్పుడు నచ్చావు, ఏం చేద్దాం మరి?
పిచ్చికి పిచ్చిగుందా?
ఇప్పుడు నచ్చట్లా, రాను రాను
ఓవర్ యాక్షన్.
బ్రదర్ ఒక నిమిషం ఆగా, నువ్వు రిలేషన్ కొద్ది పెరిగే కొద్ది నచ్చట్లేదు
రిలేషన్ పెరిగే కొద్దీ నచ్చట్లా.
రిలేషన్ కాదు ఇది, పెళ్ళయింది.
అనకు. ఒక నిమిషం, నువ్వు 4 నెలలు ఇంట్లో అమ్మాయిది బంగారం అమ్మి నువ్వు రూమ్లో కూర్చుంటే ఎవరికి నచ్చరు. తెల్లారులేసి ఒకరి మొహం ఎంతకన్నా చూసుకుంటారు బ్రదర్? 4 నెలలు చూసుకుర్రు, పని చేసుకోవద్దా? ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్, రేపు కొడుకో బిడ్డ
నేను పని అయితే చేయను బ్రో.
మరి ఇంకేం చేస్తావు?
పుడుతుంది, మరి ఏం బిక్తావు, ఏం బిక్తావు?
ఆ! ఏం చేస్తావో చెప్పు.
కొడుతున్నావేంటి బ్రో?
మరి ఏం బిక్తావు? మరి ఏం చేయను పని చేయనంటే ఏం బిక్తావు?
మరి ఇంకేం పీకుతావు?
మగ పిల్లగానివే కదా, బీటెక్ దాకా చదువుకున్నావు కదా, ఏదో ప్రైవేట్గా జాబ్ చేసుకోవచ్చు కదా, లేకపోతే మీ ఇంట్లో ఒప్పి మీ
చెప్పు.
మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు బ్రో, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు.
కోట్లు ఉన్నాయి అన్నా కదా, ఎందుకు ఒప్పుకోరు బ్రో? మరి ప్రెగ్నెంట్ ఎట్లా చేసినావు బ్రో?
కానీ ముందెలా తీసుకొచ్చావు?
ఆగమ్మాయి, ప్రెగ్నెంట్ ఎట్లా అయింది ఇప్పుడు అమ్మాయి? మరి ఆ అమ్మాయికి ఎట్లా? మరి అమ్మాయికి ఏదో దారి చూపి.
ఇద్దరికి ఇష్టమే చేసుకున్నాం, ఇంకేంటి తీపిచ్చుకుంటే సరిపోయింది.
ఏ తీపించుకునే సరిపోదా?
ఏం తీపించుకోవడానికి?
తీపించుకునే సరిపోయిందా? ఎట్లా రా
ఏం తీపించుకోవడానికి?
నేను ఎవరన్నా తీసుకొచ్చి కొట్టిస్తే నేను వేసుకుంటా అనుకున్నా ఏంటి?
రా రా. ఏ ఏంటిది?
ఎవరినో
అస్సలు చేసుకోను, అర్థమైందా?
ఏంటి చేసుకునేది?
ఎందుకు తీసుకోవు?
ఏంది?
నేను తీసుకొస్తే ఇంకా చేసుకుంటానా? కొడితే చేసుకుంటానా ఏంటి?
ఏం కొట్టేది?
ఇంకా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొస్తాను.
ఎవరిని ఎందుకు కొడతారు భయ?
నేను నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, అర్థమైందా?
నిన్ను ఎందుకు కొడతా? నాకేం అవసరం నిన్ను కొట్టనీకి?
మర్యాదగా చెప్తున్నా.
ఏ నాకు ఇష్టం లేదు, వెళ్తే వెళ్ళు, మానేసి.
ఏంది నీకు ఇష్టం లేదు?
ఏమిష్టం లేదు.
నేను చేసుకోను, ఉండను, అర్థమైందా?
ఏమిష్టం లేదు. ఎందుకు చేసుకోవు?
ఇప్పుడు నుంచి అస్సలు ఉండను.
ఏం చేస్
ఇప్పుడు దాకా కన్విన్స్ అవుదాం అనుకున్నా కానీ అస్సలు ఉండను ఇక,
ఏం కన్విన్స్ అయ్యేది?
ఏమవ్వవు.
అర్థమైందా?
ఆగమ్మాయి, బతలాడుతాం. ఏంటి కన్విన్స్ కావా?
నాకు వద్దు బ్రో.
ఎందుకు వద్దు బ్రో?
తను నచ్చట్లే, తన బిహేవియర్
అంటే ఏది ఏం
ఏం
నచ్చట్లేదు నాకు.
నచ్చ?
చేశాను చెప్పు.
ఆగమ్మాయి మాట్లాడుతుంటే.
పద్దాడు మాటి మాటికి గొడవలు పడుతుంది,
అంటే ఓకే బ్రో, దేనికి గొడవలు పడ్డది?
చిన్న చిన్న గొడవలు పెద్దవి చేస్తుంది.
అదే అదే చిన్న చిన్న గొడవలు పెద్ద చేస్తున్నా కదా, నువ్వు పని చేసుకోవచ్చు కదా బ్రో. పని చేసుకొని 100 50 రోజు తీసుకొచ్చి తనకి పని చేయ.
నాకు పని చేయడం ఇష్టం లేదు బ్రో.
మరి ఎట్లా బ్రో, ఎట్లా వస్తుంది ఇప్పుడు ఫుడ్? ఆస్తి ఉంది అంటున్నావు, ఎన్ని రోజులు ఉంటుంది ఆస్తి? ఎన్ని రోజులు ఉంటుంది? ఇప్పుడు మీ మమ్మీ డాడీ సంపాదించి పెట్టిన ఆస్తి ఎన్ని రోజులు ఉంటుంది? నువ్వు ఎన్ని కోట్లు ఉన్నాయి?
అది ఎన్ని రోజులైనా ఉంటుంది, కోట్లు ఉన్నాయి, ఏం చేసుకున్నావు? చాలా ఉన్నాయి, ఒక 5-6 కోట్లు ఉన్నాయి.
చాలా అంటే 5-6 కోట్లతో జీవితాంతం బతికేస్తావా?
బతికేద్దాం, ఏం చేస్తాం? బీటెక్ చేసా బ్రో, ఏదో ఒకటి చేసుకుంటా తర్వాత.
నీ తప్పు కాదు బ్రో, ఇది నీ తప్పు కాదు, మీ ఫ్యామిలీ తప్పు.
ఇప్పుడైతే చేసుకోను బ్రో నేను. కొన్ని రోజుల తర్వాత ఏమన్నా అయితే చూసుకున్నా. అది కూడా ఈ పిల్లని అయితే అస్సలు చేసుకోను, వేరే వాళ్ళని చేసుకుంటాను నేను.
మరి మరి చేసుకున్నప్పుడు అమ్మాయితో సంసారం ఎందుకు చేసినావు?
ఇంకొకరు చేసుకుంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా?
ఊరుకోక ఏం చేస్తావు?
ఏం చేస్తానో అదే చేసి చూపిస్తా.
ఏం చేస్తావు చెప్పమ్మా, ఏం చేస్తా అంటున్నావు?
అర్థమైందా?
మరి ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు నువ్వు, ఏం అనుకుంటున్నావు?
ఆ? నువ్వు అసలు పెళ్లి కూడా చేసుకో, నేను కంప్లైంట్ ఇస్తే, అర్థమైందా? వెళ్ళి బొక్కలో తోయిస్తా. 20 ఇయర్స్ వరకు బయటికి రావు, అర్థమైందా?
హెయిర్ కూడా పెక్కలేదు.
ఇదే.
గయ్యే గయ్యే మాట్లాడుతున్నావు, ఆగు. కాదమ్మా ఇప్పుడు ఏంది చెప్పు.
ఏ నువ్వు మాట మాటికి కొడతావని చేయలేపుతున్నావేంటి?
ఏ మరి నువ్వేం మాట్లాడుతున్నావు? అమ్మాయి ముందర ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు?
నా ఇష్టం, ఇంక నేను చేయనని చెప్పినా ఇంక వదిలేసేయాలి.
ఏం చేయను
ఇంకా అయినా నువ్వు
ఏంటి
అమ్మాయి?
తెస్తే ఇంకా ఈయన
వదిలేయాలి?
కాదమ్మా, నీ ఏజ్ ఎంత?
తెస్తే ఇంక అయిపోద్దా?
నీ ఏజ్ ఎంత?
21 ఇయర్స్.
నీ ఎంత?
23
21, 23. మీకు ఈ లోపు మీకు లవ్ కావాలి, మ్యారేజ్ కావాలి, పెద్దోళ్ళ పర్మిషన్ అవసరం లేదు, రావడం. ఈ అమ్మాయి మరి అమ్మాయి బంగారం అమ్మేయడం ఏంది బొక్కలో మేజర్.
మేజరేగా బ్రో, ఏంటి ఇప్పుడు మేజరే కదా.
ఏమెరక నీకు? ఏం ప్రాబ్లమ్స్, ఏం సంసారం ఇల్లు తెలుసుకో. ఇట్నే 4 రోజులు వాడుకున్న అమ్మాయి ప్రెగ్నెంట్ అనగా దెంగేస్తున్నావు.
మేజర్ మేజర్ అంటే మేజర్ అయిపోయిందా? ఏం కష్టపడ్డావని మేజరు, ఏం పీకినావని? ఒక నాడన్న పని చేసినావా?
ఏదో ఒకటి పీకుతాలే తర్వాత, ఇంకేం చేస్తా.
ఏదన్నా ఒక పని చేసినావా? లేకపోతే జాబ్ గురించి మళ్ళీ పని చేయనంటావు, మరి పని చేయకుండా ఎట్లా వెళ్తావు బ్రో?
నేను పని చేయను బ్రో, పని చేయను నేను. చేయను, నాకు ఇష్టం లేదు వర్క్ చేయడం.
మరి ఇలాంటి అబ్బాయిని ఎట్లా ప్రేమించినమ్మా?
ముందు తెలియదు కదన్న ఇలాంటోడని. ముందు బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఇలా ఉంటున్నాడు. ఏదైనా చెప్తే నేను చెయ్యను, ఏదైనా చేసుకో నాకు అనవసరం.
కాదు, ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఏమంటారు మరి? మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా వాళ్ళు పట్టించుకోరుగా.
లేదు, ఎలా ఇలాంటోడు ఎదురుతో వచ్చాక ఇంక వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు?
కాదు బ్రో, ఇది ఒకటైతే అన్యాయం బ్రో. ఇప్పుడు నువ్వైతే నువ్వు హ్యాపీగా నువ్వు అమ్మాయికి ప్రెగ్నెంట్ చేసినావు, నీ అంతా నీ ఇంటికి వెళ్ళి నువ్వు బతుకుతున్నా ఉంది. ఇప్పుడు అమ్మాయికి వాళ్ళ ఇంట్లోకి రానిస్తలేరు కదా, దానికి ఏం చేద్దామంటావు
తీపిచ్చి పంపించేద్దాం బ్రో ఇంటికి.
ఎక్కడికి పంపిస్తావు? మీ అయ్యే పంపించుకుంటావు. నాకు బూతులు రానివ్వుకో, అర్థమవుతుందా? చెప్పు. నీతో ముందే మాట్లాడాక ఏమన్నారు?
వద్దన్నారుగా.
మరి ఇంకేంటి?
మరి? ఎట్లా ఏమో ఈ ప్రాబ్లం ఒక సొల్యూషన్ ఏమో బ్రో.
నాకైతే ఇష్టం లేదు బ్రో అమ్మాయి.
అట్లా అనొద్దు బ్రో, ఎందుకంటే నువ్వు ప్రేమించి, అవును బా, ఇష్టం లేని అమ్మాయితో సంసారం ఎట్లా చేసినావు?
అమ్మాయి మారితే చూడొచ్చు కానీ
ఇష్టం లేని అమ్మాయితో ఎట్లా ఉన్నావు?
ప్రెగ్నెంట్ 2 నెలలు బాగానే ఉన్నావు, నెల నుంచే బాగాలేదు అసలు. మరీ దారుణంగా గొడవలు పడుతుంది.
మరి ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు చెప్పు? హాస్పిటల్కి వెళ్ళాలి, నీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
నాకొద్దు, నాకొద్దు.
ఏంటొద్దు, రూమ్ రెంట్ కట్టాలి, ఎవరు కడతారు?
రూమ్ రెంట్ కట్టుకుంటున్నా కానీ పిల్లలు వద్దు నాకు.
ఏం పిల్లలు వద్దు,
నాకొద్దు పిల్లలు.
మరి ఇంకేం చేస్తావు?
నీతో కన్న పిల్లలు అస్సలు వద్దు నాకు.
నీతో కన్నా బ్రదర్, నీతోటే కదా ఆ అమ్మాయి ఉన్నది.
అవును ఉంది బ్రో, 2 నెలల దాకా బాగానే ఉంది, మూడో నెల
ఇంకో అబ్బాయితో ఒక్క నిమిషం అమ్మాయి, ఇంకో అబ్బాయితో ఏమన్నా తిరుగుతుంది అమ్మాయి?
అయితే
లేదు లేదు, అట్లా ఏం కాదు.
మరి లేనప్పుడు నీకేంది నీతోటే ఉన్నప్పుడు?
నాకు ఆ అమ్మాయి బిహేవియర్ నచ్చట్లేదు బ్రో.
మరి
ఒకటే నేను చెప్పేది, అమ్మాయి బిహేవియర్ నచ్చట్లా, ఆ పిల్ల నచ్చట్లా, వాళ్ళ అమ్మ నాన్నలు అస్సలు నచ్చట్లా, అంతే ఇంకా.
వాళ్ళ అమ్మ నాన్నకి ఈ అమ్మాయికి సంబంధం ఏంది అబ్బాయి? ఈ అమ్మాయిని నువ్వు ప్రేమించినావు, ఈ అమ్మాయి ఇద్దరం కలిసి ఉందాం అనుకుని వచ్చింది కదా, అమ్మాయి అయినా నువ్వైనా ఒకరికొకరు.
లేదు, నాకొద్దు బ్రో, నాకైతే అమ్మాయి వద్దు. నేనైతే ఒకటే చెప్తా అంతే, నాకు అమ్మాయి అయితే వద్దు అంతే ఇంకా.
ఏం చేద్దామంటావు అమ్మా?
ఏంటి అమ్మాయి వద్దు?
ప్రెగ్నెంట్ అంటావా తీపిచ్చేద్దాం ఇంకా అంతే.
బ్రదర్, చేయి చేసుకున్నదాకా కాదు, అసలు తప్పు నీది.
ఇగో నాకు
ఎందుకో చెప్పనా, ఒక మాట గుర్తుపెట్టుకో. ఇప్పుడు అమ్మాయి ఎక్కడ పోలేని పరిస్థితి. ఇప్పుడు అమ్మాయి ఏమన్నా చేసుకుంది అనుకో, నీ మీదకి వస్తుంది. నిన్ను నమ్ముకొని వచ్చింది అమ్మాయి, అర్థమవుతుందా? నిన్ను నమ్ముకొని వచ్చిన అమ్మాయికి నువ్వు మంచి హ్యాపీగా చూసుకో. సరే, గొడవలు అవుతున్నాయంటే మీ ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు లేక ఉండడం వల్ల అమ్మాయి బంగారం తీసుకొచ్చిన అమ్మినావు, ఆ డబ్బులతోటి ఇన్ని రోజులు ఎంజాయ్ చేసినావు.
బంగారం ఇచ్చేస్తా, లేదంటే ఇచ్చేస్తాను.
ఏది బంగారం ఏం తెచ్చి చేస్తావు అమ్మినాక?
అమ్మినాక కాదు, కొత్తది కొనిస్తా లేదంటే.
కొత్తది కొనిస్తావా?
వెళ్ళు, ప్రెగ్నెంట్ తీపిచ్చేసేద్దాం.
నేను నీ డబ్బుల కోసం వచ్చానా నీ దగ్గరికి?
మరి దేనికోసం వచ్చావు? ఏం
ఏమంటావు అమ్మ మరి?
నీ డబ్బుల కోసం వచ్చానా?
చూసుకుని వచ్చావు మరి?
అయితే అప్పుడే తీసుకెళ్ళిపోమనేదానిగా మీ ఇంటికి.
ఎప్పుడైనా అడిగానా నీకు ఎంత ఆస్తుంది ఏంటని? చెప్పు, అడిగానా?
అయ్యి కొనిస్తే ఇంకేం అడుగుతావు? అడిగిందల్లా కొనిస్తా.
అడిగానా?
ఏం కొనిచ్చిన
ఇంకేంటంట?
నాకు కొనియడం కాదు, నాకు నువ్వు కావాలి, అర్థమైందా?
బాయ్యా, అది నీ డబ్బు కాదు, నీ డబ్బు కాదు, మీ డాడీ డబ్బు.
నీ డబ్బులు నువ్వు కాదు, నాకు నువ్వు మాత్రమే కావాలి, అర్థమైందా?
ఇప్పుడు
నేను కావాలంటే రాను, ఇంకా దొరకను.
ఎందుకు రావు?
నాకు నచ్చట్లా, నువ్వు అసలు నచ్చట్లా.
ఎక్కడికి వెళ్తావు? ఎందుకు? ఏ మిస్టేక్ చేశాను చెప్పు.
అయినా ఇంత డిస్కషన్ నాకు ఇష్టం లేదు అసలు. ఈయన ఎవరో తీసుకొచ్చి నన్ను కొట్టిస్తున్నా కొట్టిస్తున్నా మాత్రం వచ్చేస్తానేంది చెప్పు. ఇక్కడ ఇష్టం ఉండాలి, ఇక్కడ ఇష్టం పోయింది, అర్థమైందా?
ఎందుకు పోయింది? నేను చేసిన మిస్టేక్ చెప్పు, చెప్పు.
అంతే అంతే, ఇష్టం పోయింది అంతే. ఇంకా అవి ఇక్కడ చెప్పుకుంటే సిగ్గు చేయడం అంతే.
ఎందుకు చేసిన మిస్టేక్ చెప్పు. ఒక నిమిషం.
కాదమ్మా, ఇప్పుడు ఈ అబ్బాయి నుంచి నీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నావు? ఒకటి తనే కావాలి.
నాకు తనే కావాలి సార్. ఎస్
నువ్వేమంటున్నావు బ్రో?
నాకొద్దు బ్రో, నాకొద్దు అసలు.
నీకు వద్దు.
నేనైతే చేసుకోను.
అంటే ఒక రీజన్ ఉంటుంది కదా, ఇదో ఇదో అదో అని ఒక రీజన్ అనేది ఉంటుంది కదా.
నాకు అమ్మాయి నచ్చట్లే అసలు ముందు, అదే రీజన్, ఇంకేముంది.
నువ్వు నచ్చుతలేవంట అమ్మాయి, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
చెప్పండి సార్. లేదు సార్, నాకు తనే కావాలి. ఇంకేం చేసినా అసలు వదలను.
బ్రదర్ ఒక్క మాట చెప్తా చూడు, కొద్దిగా దూరంగా ఉండు. నీకు ఒకటైతే క్లియర్ చెప్తా, అర్థం చేసుకో. నువ్వు ఈ అమ్మాయి వద్దన్నావు అనుకో, ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కైనా నేనైనా నేను తీసుకొని పోలీస్ స్టేషన్లో ఒప్పచెప్తావు. నీకు డబ్బులు ఉన్నా ఇంకో ఏది ఉన్నా కూడా అది వేరే విధంగా ఉంటుంది లెక్క. నీ డబ్బులు ఉంటే మర్చిపెట్టుకో. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, పోలీస్ స్టేషన్ ఏంటంటే నేను తీసుకొని బొక్కలేస్తారు. ఒకటి మీ ఫ్యామిలీ పరువు పోతుంది, నువ్వు ముందే సోమరిపోతు, ఏ పని చేయవు. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొని మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించుకుంటావా ఒకటి, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్తావా రెండు, లేదంటే మీ ఇద్దరు కలిసి ఎప్పటిలా కలిసి ఉంటారా, ఏదో పని చేసి అమ్మాయిని చూసుకుంటావా చెప్పు, ఏదో ఒకటి చెప్పు. లేదు నా ఇష్టం, నేను ఇట్లా ఉంటా, నేను పని చేయను, మా ఫ్యామిలీకి వెళ్ళిపోతా అంటే నేను ఇప్పుడు ఏం చేయను? నేను కూడా ఏమన్నా ఇప్పుడు నేను కొడుతున్నా అన్నావు కదా, ఇదంతా కాదు, దీనికంటే ఎక్కువ అయితే పోలీస్ స్టేషన్ పోయినాక అమ్మాయి ఎన్నో విధాలుగా పెట్టవచ్చు కేసు తెలుసా. కట్నం గురించి పెట్టొచ్చు, నన్ను రేప్ చేసి నన్ను పెట్టొచ్చు, నన్ను మోసం చేసిన ఇప్పుడు ప్రెగ్నెంట్ అని పెట్టొచ్చు, నన్ను ఇట్లా ఆరాస్ చేస్తున్నాను పెట్టొచ్చు, ఎన్నో పెట్టొచ్చు. నీకు పిల్ల కాదు కదా, ఇంట్లో కూడా ఎంట్రీ అయ్యారు. తర్వాత ఆ పిల్ల అమ్మాయి ఏదో పెట్టాలన్నా పెట్టుకోగలుగుతుంది కేసు. చూసుకో, నిమ్మలంగా అమ్మాయితో ఉంటేనే నీ అదృష్టం బ్రో, బాగా ఆలోచించుకో. లేదంటావా పోలీస్ స్టేషన్ పోదాం బ్రో అంటే పోలీస్ స్టేషన్ తీసుకొని చల్లా ఆడ ఒప్ప చెప్తా, అప్పుడు ఏం జరిగేది ఉంటే అది జరుగుతుంది. నువ్వు అనుకుంటున్నావు కదా నాకు ఏ డబ్బులు ఉన్నాయి ఇంకో అమ్మాయి వచ్చి పెళ్లి చేసుకుంటే, నీకు ఎన్ని కోట్లు ఉన్నా కూడా మళ్ళీ పిల్లనియ్యరు. నువ్వు ఇలాంటి అబ్బాయి అన్నప్పుడు ఇంకో అయ్యి అమ్మాయి చెప్తుంది కదా నువ్వు ఇలాంటి అబ్బాయి అని. నువ్వు పని చేయనప్పుడు ఓడెందుకు ఇస్తారు? నీకు కోట్లు ఉన్నా కూడా పిల్లని ఇయ్యరు, నువ్వు పని చేసుకుంటేనే పిల్లని ఇస్తారు. నువ్వు చదువుకున్న ఒక్కటి దానికి ఇయ్యరు రీజను, డబ్బులు ఉన్నాయని ఇయ్యరు. ఆ ప్లాడ్ ఏం చేస్తున్నా ఏం సంగతి అని నీకు డబ్బులు ఉంటే అయిపోతుందా? ఇప్పుడు అమ్మాయిని మోసం చేసిన అమ్మాయి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కానీ బయట కానీ ఇప్పుడు 10 దిక్కుల్లో నీ పేరు వినిపిస్తాను, నీకు ఓడని పిల్లని ఇస్తాడు, నీకు చుట్టంలో ఓడని రానిస్తాడా?
మరి ఇంకే
మరి ఏంది ఏదో ఒకటి మీ ఇద్దరు మాట్లాడుకోండి అమ్మా, మాట్లాడుకో, ఏమంటాడో చెప్పు.
చెప్పు.
నువ్వు మారుతా అంటే చూద్దాము.
మాట్లాడుకోండి.
ఆ?
నువ్వు మారుతా అంటే నా ట్రై చేద్దాం. అంతేగాని నా వల్ల
ఆగమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి ఆగండి. ఆయన ఏంటి బ్రో నీకు ఎట్లా కావాలి బ్రో?
తను మారుతానంటే ఇంకా చూద్దాం.
ఓకే, ఇప్పుడు అమ్మాయి మారుతుంది అన్నది కాదు, ఇప్పుడు నీకు ఎలా ఉండాలి అమ్మాయి, ఎలా నీ కొద్దిగా అసలు చెప్పమ్మా, కొద్దిగా అసలు చెప్పు.
నేను చెప్పిన మాట వింటే చాలు. నేను చెప్పిన మాట వింటే చాలు.
నువ్వు చెప్పిన మాట వినాలి.
ఆ! అంతే.
ఇంకా
ఇంకేం చెప్పినా అది చేస్తే చాలు ఇంక అంతే.
అంటే ఏమో ఎందుకు బ్రదర్ మీ ఇద్దరు గొడవలు ఎందుకు వస్తున్నాయి?
ఇంట్లో ఉండు, బయటికి పనికి కూడా వెళ్ళొద్దు.
ఆహా, పనికి వెళ్ళొద్దు అమ్మాయి.
హ్మ్. ఇంట్లో ఉంటే చాలు.
ఓకే, నువ్వు
ఇంట్లో ఉండి నాకేం కావాలో చూసుకుంటే చాలు అంతే. ఇంకేం వద్దు నాకు.
ఇంట్లో ఉండి నేను చూసుకుంటే చాలు.
హ్మ్.
మరి ఇంకేందమ్మా అబ్బాయి చూసుకుంటా అంటుంది కదా.
ఇప్పుడు ఇలానే అంటారు సార్. తర్వాత అసలు వినడు. ఏ ఒక్క పని చెయ్యడు. వాడు నేను ఇంట్లో ఉంటే ఎవరు సంపాదిస్తారు మీరు చెప్పండి? రూమ్ రెంట్ ఎలా కట్టాలి?
అదే మరి ఈ క్వశ్చన్కి ఏమంటావు?
ఎలా చూసుకోవాలి? చెప్పు. నువ్వు ఇంట్లో ఉంటావు, నేను నీతో పాటు ఉండిపోవాలి.
ఏమంటావు బ్రదర్? అంటే నువ్వు ఇంతసేపు పని చేయనని నా ముందర అన్నావు, ఇప్పుడు ఎట్లా మరి పని చేస్తా అంటావా, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్దామంటావా, లేకపోతే ఎక్కడక్కడ చేద్దామంటావా, ఏమంటావు చెప్పు బ్రో.
ఓహ్!
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు వింటా అంటుంది, మరి నువ్వు పని చేసి అమ్మాయిని చూసుకుంటా అంటే అమ్మాయికి నమ్మకం లేదు, నువ్వు చేస్తావని నమ్మకం అనేది ఒకసారి మళ్ళీ ఛాయిస్ ఇయ్యమంటావా?
ఒకసారి చూద్దాం లాస్ట్. ఇంకా ఇంకా తను బాగుంటే నేను బాగానే ఉంటా.
ఏం చూద్దాం?
వెళ్ళి వర్క్‌కి వెళ్తాను ఇంకా.
నేను ఏం మిస్టేక్ చేశాను? నువ్వు వర్క్ చేయకపోతేనే కదా నేను చేస్తున్నా.
ఇంకో ఆ మిస్టేక్ మీ ఇష్టం, మీ ఇద్దరి మధ్యలో ఏది వచ్చిందో నాకు తెలియదు బ్రో. ఇప్పుడు నువ్వు మంచిగా ఉంటా అంటేనేమో ఇది ఒకసారి నీకు ఛాయిస్, ఈ అమ్మాయి ఈ అబ్బాయి పని చేసి మంచిగా ఉంటేనే ఓకే, లేదంటే రెండోసారి నాకు ఫోన్ చేసి డైరెక్ట్ పోలీస్ స్టేషన్ తీసుకుపోదాం.
ఓకే. హ్మ్.
తర్వాతకి నీ ఈ కేసులు అన్ని కేసులు తీసుకొని పెడితే అప్పుడు వేరే ఉంటుంది బ్రదర్. వద్దు బ్రదర్, మీ ఫ్యామిలీ పరువు పోతుంది, ఎందుకు మంచిగా 2 రోజులు కలిసి ఉండరు, ఇన్ని రోజులు మంచిగా ఉండి అమ్మాయికి పాప బాబో పుడుతుంది, రేపన్నాడు కొడుకు బిడ్డ, ఏంది బ్రదర్ మంచి లైఫ్. మీ డబ్బు ఉంది, ఇప్పుడు నువ్వే అన్నావు నీకు కష్టపడలేను ఎక్కువ, ఇప్పుడు మీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు, మనోడు మన వాళ్ళు పుడితే వాళ్ళు కూడా దగ్గరకు వస్తారు, వీళ్ళింట్లో వాళ్ళ దగ్గర మీరు మంచిగా ఉంటే వాళ్ళైనా వస్తారు మీ దగ్గరికి. మీరు మంచిగా ఉండకుండా మీరు గొడవలు పెట్టుకుంటే ఇప్పుడు పంచాయతీలు కేసులు లొల్లులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు కొట్టుకున్నాడు, ఎంత అవసరమా బ్రో? ఇప్పుడు ఎన్ని రోజులకున్నా పని చేయాల్సిందే బ్రో ఎవరైనా. బ్రదర్ నువ్వు మాట్లాడేదైతే టూ మచ్ మాట్లాడుతున్నావు, నువ్వు చెప్తే వింటట్లేదు. పోలీస్ స్టేషన్ పోదామమ్మా.
అన్న అలా లేదన్న. ఈ ఒకసారి చూడన్న. ఒకసారి అన్న, ఒకసారి అన్న కాదన్న ఒకసారి అన్న.
వద్దు వద్దులే, వద్దులే బ్రదర్. అన్నావు కదా నువ్వు కొడితే వింటావా, ఇగో నా అది ఇది అన్నావు కదా.
ఒక్కసారి అలాగా నా పేరు పోయిద్ది, మా నాన్న పేరు పోయిద్ది వదిలేయ్ ఒకసారికే.
సరే, ఏం చేస్తావు ఇప్పుడు?
ఈ ఒకసారి చూడన్న, లేదంటే ఒకసారి
సరే ఓకే ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగు. ఏంటమ్మా ఇప్పుడు ఒక్కసారి ఒక్కసారి అంటుండే ఏంది?
ఈ ఒకసారి చూడన్న.
సరే అన్న ఒకసారి చూద్దాము. మళ్ళీ ఇలా చేసి ఏం చేయాలప్పుడు?
అన్నకు చెప్పు, మళ్ళీ అన్నకు చెప్పు ఈసారి. ఈసారి అన్నకు చెప్పు. వింటాను మాట. పనికి కూడా వెళ్తాను ఓకేనా? వర్క్ చేసుకుందాం. సాఫ్ట్‌వేర్ జాబ్ ఏదో చూసుకుంటాను నేను కూడా.
కాదమ్మా
ఇంటర్వ్యూస్
అయితే మీ ఇంట్లో వాళ్ళని ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి.
సరే మాట్లాడదాం.
సరేనా?
మాట్లాడదాం.
ఆ!
కాదు, ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు నాకు సంబంధం లేదమ్మా, ఇప్పుడు నువ్వు ప్రాబ్లం నా దగ్గరకు వచ్చినావు, ఈ అబ్బాయి వినకపోయినా పని చేయకపోయినా
ఆ! ఆ! అన్న. హ్మ్.
అన్న చేస్తా అన్న.
ఈసారి పోలీస్ స్టేషన్ తీసుకోవడం పక్కా.
హ్మ్.
నాకు రోజు ఈ అబ్బాయి ఎలా ఉంటుండే ఏం సంగతి అని నువ్వు ప్రతి నాకు నైట్ మెసేజ్ చేయి ప్రతిరోజు.
ఓకే.
సరే అన్న.
సరే అన్న. చేసిద్దన్న ఖచ్చితంగా.
అమ్మాయి చెప్పి నువ్వు నాకు చేయాలి, అన్న మంచిగా ఉన్నావు అన్న బాగుర్రు అన్నాను, నువ్వు నాకు మెసేజ్ చేయాలి.
సరే అన్న చేస్తా. నేనే చేస్తా అన్న. ఆ! ఓకే అన్న.
మళ్ళీ తేడా వస్తే మాత్రం పోలీస్ స్టేషన్కి అయితే ఖచ్చితంగా తీసుకోవద్దు బ్రో.
సరే అన్న. సరే.
పోనాడు.